తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే కర్మ సిద్ధాంతం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎస్పెషల్లీ విమెన్కి ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ కర్మ సిద్ధాంతాన్ని అనుభవిస్తున్నారు అని అంటే ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈ రోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraj గారు.
సార్, కర్మ సిద్ధాంతం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుంది?
జ్యోతిష శాస్త్రానికి అంటే మనం మాట్లాడుకునేటువంటి వేదిక ఆస్ట్రాలజీ అంతటికీ కూడా మూలము ఏమిటి అని చూస్తే కనుక కారణము కర్మ. ఏ మనిషి అయినా సరే కర్మ నుంచి తప్పించుకోవడం అసాధ్యము. ఆ కర్మ అనేటువంటి విషయాన్ని మన జ్యోతిష్ శాస్త్రంలో మూడు రకాలుగా విభజించబడ్డాయి, విభజించారు కూడా. ఒకటిది సంచిత కర్మ, రెండు ప్రారబ్ధ కర్మ, మూడోది ఆగామి కర్మ అని ఉంటుందండి. ఈ సంచిత కర్మ అని ఏంటంటే ఏదైతే నేను నేను అనే పదానికి అర్థము నా జీవాత్మ ఎన్ని సంవత్సరాల నుంచో లేదంటే ఎన్నో కోట్ల జన్మల నుంచి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అక్కడి నుంచి నేను చేసిన పాపము, నేను మూట కట్టుకున్న పాపాన్ని పుణ్యాన్ని సంచిత కర్మ అంటారు. దానికి తగినట్టుగా నేను ఇప్పుడు ఈ దేహం ఎత్తిన తర్వాత ఈ జన్మలో దానికి తగిన కర్మని ఇప్పుడు అనుభవించాల్సి వస్తుంది. అదే సంచిత కర్మ. రెండవది ప్రారబ్ధ కర్మ. ఈ ప్రారబ్ధ కర్మ అంటే ఉదాహరణకి మనం నేను ఈ దేహం ఎత్తిన తర్వాత ఈ జీవాత్మతో కలిసి నేను ఏదైతే కర్మ ఆచరిస్తూ ఉంటానో, ఉదాహరణకి నేను ఎవరైనా వెళ్ళి కొట్టాను అనుకోండి, తిరిగి ఇంకొక వ్యక్తిని కొట్టాడు అనుకోండి, అది ప్రతిఫలము. అంటే ప్రారబ్ధ కర్మ. నేను చే నేను ఒక వ్యక్తిని కొట్టడం అనేటువంటి ప్రారబ్ధ కర్మ తిరిగి నన్ను కొట్టేలా చేసింది, అదే ప్రారబ్ధ కర్మ. మీకు అర్థమైంది కదా. ఇంకా ఈ ప్రారబ్ధ కర్మ వల్ల జీవుడు ఖచ్చితంగా ప్రతి నిమిషం ఇబ్బంది పడుతూనే ఉంటాడు. అందుకోసమే భగవద్ ఆరాధన కానీ, మంత్రజపం కానీ, డైలీ నిత్య అర్చన కానీ చేసేది ఏమిటంటే మనం చేసుకునే ప్రారబ్ధ కర్మ ధర్మబద్ధంగా ఉంచేలా చూడు స్వామి అని చెప్పి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనం ఏదైనా ఒక నిప్పును ముట్టుకుంటే ఎలా అయితే కాలుతుందో మనకి, ఆ ముట్టుకోవడం ప్రారబ్ధ కర్మ అయితే కాలడం ప్రతిఫలం, ఆ కర్మను అనుభవించడం. ఇక మూడవది ఆగామి కర్మ. అంటే మనం ఇప్పుడు చేసినటువంటి కర్మకి అది పాపమైనా పుణ్యమైనా రాబోయే రోజుల్లో ఏదో ఒక వీక్ తర్వాత, ఒక మంత్ తర్వాత, లేకపోతే రాబోయే జన్మలో మనం అనుభవించాల్సింది ఏమైనా ఉంటే అది ఆగామి కర్మ అంటారు. అందుకే ఇప్పుడు మనం ధర్మబద్ధంగా జీవిస్తే కనుక రాబోయే రోజుల్లో సుఖపడతాము, కైలాస ప్రాప్తి, వైకుంఠ ప్రాప్తి లేదా ముక్తికి వెళ్తూ ఉంటాము. ఇప్పుడు మన జీవితము ఇలాగనే ఒక కిరాతకుడిలా జీవించామనుకోండి, నెక్స్ట్ కూడా మనం ఏ బల్లి జన్మో కుక్క జన్మో ఎత్తుతాం. లేదు అనుకోండి, మనం ఒక రకమైనటువంటి ఆత్మజ్ఞానంతో కలిగి ధర్మబద్ధంగా జీవిస్తే ముక్తిని పొందుతాము. రేపన రోజు ఈ రోజు మీద డిసైడ్ అయి ఉంటుంది కాబట్టి అది ఆగామి కర్మ. అయితే ఈ యొక్క వేదిక ఆస్ట్రాలజీలో ఈ యొక్క కర్మని ఏదైతే రాశుల బట్టి విభజింపజేసి ఏ ఏ కర్మ వల్ల ఎవరెవరు ఏ ఏ సమస్యల వల్ల బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి ఎలాంటి పరిహారములు చేస్తే ఆ కర్మ అనేటువంటిది నాశనం అవుతుంది అనేటువంటి విషయమే మనం మాట్లాడుకునే అంశము మనం మాట్లాడుకునేటువంటి అంశము.
కర్మ సిద్ధాంతంలో అంటే జనరల్గా మీరు చెప్పినటువంటి మూడిట్లో ప్రస్తుతం ధనస్సు రాశి వారు ఎస్పెషల్లీ విమెన్ ఎలాంటి కర్మ అనుభవిస్తూ ఉన్నారు, దానికి రెమెడీ ఏంటండి?
ఈ ధనస్సు రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా స్త్రీలకు మనం మాట్లాడుకుంటే ఈ నేను చెప్పినటువంటి మూడు కర్మల్లో సంచిత కర్మ అనేటువంటిది చాలా తీవ్రమైన ప్రభావాలు చూపిస్తూ ఉంటుందండి. ఉదాహరణకి వాళ్ళ జీవితంలో కనుక చూస్తే వైవాహిక జీవితంలో ఇబ్బంది లేకపోవడం, the original seventh seventh and tenth lord బుధుడు అవుతాడు కాబట్టి వైవాహిక జీవితంలో ఇబ్బందులు అంటే మేజర్గా లేట్ మ్యారేజ్ అవ్వడం. మీకు కనుక లేట్గా మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ అంటే వివాహ సంబంధాలు కుదరట్లేదు అనుకుంటే సంచిత కర్మ వల్లే వస్తుంది. అండ్ రెండవది పెళ్ళైన తరువాత సెకండ్ రిలేషన్ అంటే దాన్ని ద్వికలత్ర యోగము అంటారు. అంటే సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం, మొదటి మ్యారేజ్లు అంతా కూడా చెడిపోవడం లాంటివి, మ్యారేజ్ దగ్గర దాకా వచ్చి ఇబ్బంది పడడము, లేదా ఈ ధనస్సు రాశి స్త్రీలు కనుక ఎస్పెషల్లీ ఇంటర్నల్ జాతకంలో కుజదోషము కానీ కాలసర్పదోషం కానీ సెవెంత్ హౌస్కి సంబంధించి పట్టినట్లయితే ఖచ్చితంగా మ్యారేజ్ అయిన తర్వాత భర్త డివర్స్ అవ్వడం లేకపోతే ప్రాణగండం ఉండడం లాంటివి జరుగుతాయి ఖచ్చితంగా. సో దానివల్ల మళ్ళీ ద్వికలత్ర యోగం పడుతుంది. ఖచ్చితంగా ధనస్సు రాశి స్త్రీలకి over the hundred percent sixty percent of people ఖచ్చితంగా ఈ ద్వికలత్ర యోగం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సంచిత కర్మ అనేటువంటిది ఈ యొక్క వాటి వల్ల ధనుసు రాశి స్త్రీల మీద శారీరక, మానసిక, ఆర్థిక సమస్యలు చూపిస్తూ ఉంటుంది. ముందుగా శారీరక సమస్యలు ఎలా ఉంటాయి అంటే యుటరస్ ప్రాబ్లమ్స్ కానీ, సెరెబ్రల్ మలేరియా కానీ, లేకపోతే ఓవర్ బ్లీడింగ్ కానీ, పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ, లేకపోతే లోయర్ బ్యాక్ పెయిన్స్ అండి, సయాటికా అంటారు కదా, సయాటికా పెయిన్స్ కానీ, లేకపోతే ఇంకా చెప్పాలంటే కీళ్ళ వాతము అంటారు. అంటే ఏజ్ దాటిన వాళ్ళకి కూడా, యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి కూడా కీళ్ళ వాతము, ధనుర్వాతము ఇవన్నీ అంటారు. సో ఇవన్నీ కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి చెప్పబడ్డాయి, ఖచ్చితంగా వస్తాయి. మీకు కనుక అలాంటి ఏమైనా సూచనలు ఉంటే కనుక ఖచ్చితంగా సంచిత కర్మ వల్ల మీరు ఇబ్బంది పడబోతున్నారని అర్థము. ఇంకా బాగా చెప్పాలంటే ఇవి ఎప్పుడు అటాక్ అవుతాయంటే మీ జాతకంలో శని యొక్క అంతర్దశ కానీ, శని మహాదశ కానీ, లేకపోతే గోచారంలో శని వల్ల మీరు ఎఫెక్ట్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఆరోగ్య సమస్యలు మీకు ఎఫెక్ట్ అవుతాయి. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఆర్థిక సమస్యలు, మీరు కనుక ఎవరికైనా డబ్బులు బయటకి ఇచ్చారంటే తిరిగి రావు, ఆ మాట గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు చేసినా, చిట్టీలు కట్టినా, లేకపోతే దేంట్లో అయినా ఒక వ్యాపారంలో ఇన్వెస్ట్ చేసినా, ఎందుకంటే సెవెంత్ అండ్ టెన్త్ లార్డ్ అంటే సెవెంత్ హౌస్ అంటే బిజినెస్, మ్యారీడ్ మ్యారే మ్యారేజ్ హౌస్, తర్వాత టెన్త్ హౌస్ అంటే కెరీర్ అండి. ఈ రెండు సమస్యలు ఉంటాయి కాబట్టి మీరు ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్ చేసినా ఆ బిజినెస్ గ్రో అవ్వదు. ఎస్పెషల్లీ ఉమ్మడి వ్యాపారం, పార్ట్నర్షిప్ లాంటివి పెట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రోత్ ఉండదు. కాబట్టి ఆ విషయం కూడా బాగా గుర్తుపెట్టుకోండి. పెళ్ళయిన తర్వాత అత్తగారి వల్ల సమస్యలు ఎక్కువ అవుతాయి. అత్తగారి నుంచి వచ్చే ప్రెషర్ కానీ, లేకపోతే అత్తగారి కుటుంబంలో ఆడపడుచులు, లేకపోతే ఎవరైనా సరే మీ మీద ప్రెషర్, ఒత్తిడి తీసుకురావడం లాంటివి, దానివల్ల మీరు మానసిక ఒత్తిడికి గురవుతారు గురవుతారు. ఇండివిజువల్గా బ్రతకాలని కాంక్ష ఉన్నప్పటికీ కూడా అది నెరవేరకపోవడం లాంటివి ఎన్నో అసంతృప్తికి గురి చేస్తూ ఉంటాయి. ఆ మాట గుర్తుపెట్టుకోండి. ఇంకా చెప్పాలి అంటే మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాలలో, అంటే మీరు ఒక జాబ్ ఎంచుకున్నారనుకోండి, జనరల్గా ఈ యొక్క ధను ధనుసు రాశి వాళ్ళకి అకౌంటెంట్స్ కానీ, చిన్న చిన్న చిరు వ్యాపారం కానీ, లేకపోతే స్టార్టప్ కంపెనీస్ కానీ, లేకపోతే IT సెక్టార్లో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ చాలా బాగా రాణిస్తూ ఉంటారు వీళ్ళు. లేదా మోస్ట్ ఆఫ్ the ధనస్సు రాశి స్త్రీలు హోమ్ మేకర్గా ఇంట్లో ఉండిపోతుంటారు. సో వీళ్ళకి ఏంటంటే చేసేటువంటి ఉన్నటువంటి జీవితంలో చేసేట చేసేటువంటి పని మీద సాటిస్ఫాక్షన్ ఉండదు, అసంతృప్తి. ఎంత కష్టపడినప్పటికీ కూడా దాంట్లో వాళ్ళు రాణించ రాణించలేకపోతున్నారు, నేను ఇలా కాదు వేరేగా బ్రతకాలి అనే కాంక్ష ఎక్కువగా ఉంటుంది. ఇక శారీరక ఇబ్బందులు తీసుకుంటే కనుక, ఇక మానసికంగా తీసుకుంటే కనుక భర్తతో సరిగ్గా ఉండకపోవడము, అంటే భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత తగ్గడము. ఈ ద్వికళత్ర యోగం లేకపోయినప్పటికీ కూడా భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత అనేటువంటి తగ్గుతుంది. సో వాళ్ళిద్దరి యొక్క మనస్పర్ధలు రావడం, మిస్అండర్స్టాండింగ్స్ పెరగడము. వీళ్ళు ఏంటంటే వెరీ ప్యూర్ అండి ధనస్సు రాశి వాళ్ళు. వాళ్ళు ఏదనుకుంటున్నారో అదే బయటికి చెప్తారు తప్ప డొంక తిరుగుడు మాటలు ఉండడం కానీ ఏది ఉండదు. ఎందుకంటే because గురుడు కదా, వేరే స్పిరిచువల్ పీపుల్, చాలా ఆధ్యాత్మికత ఉంటుంది. పది రూపాయలు సంపాదించాలి, పది మందికి దానం చేయాలి, ఒరిజినల్ నైన్త్ హౌస్ కాబట్టి దాన ధర్మాలు చేయాలి, దేవుడి కోసం ఖర్చు పెట్టాలి, దేవుడు దేవుడి కోసం పరితపించాలి, ఇలా అన్ని గుణాలు వీళ్ళకు ఉంటాయి. అదేవిధంగా ఫాదర్ మీద ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది, ఫాదర్తో లవ్ ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ కూడా జీవితంలో ఒక అసంతృప్తిని కలగజేస్తూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి అత్తగారు సంబంధించి ఏ సపోర్ట్ అంద అందదు కాబట్టి. సో వీళ్ళంటే చిన్నప్పటి నుంచి ఒక గారాబంగా ఒక ప్యాంపరింగ్ చేస్తూ బ్రతికినటువంటి ఈ యొక్క వాళ్ళు, ఆ స్వభావం వాళ్ళది అలాగే ఉంటుంది. ఎవరికి చెడు చేయరు, ఎవరి దగ్గర చెడు కోరుకోరు. కానీ వీళ్ళ జీవితంలో ఈ సంచిత కర్మ అనేటువంటిది శని యొక్క అంతర్దశలో గురుడు బాగా లేనప్పుడు, ఎస్పెషల్లీ ఈ మార్చి ముప్పయో తారీఖు తర్వాత వీళ్ళకి అర్ధ అష్టమ శని నడుస్తుండడం వల్ల కుటుంబపరమైన ఒత్తిడి పెరుగుతుంది, డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతాయి. వీళ్ళు ఏ పని పట్టుకున్నా అది పూర్తవదు. ఇప్పటి వరకు యాక్చువల్లీ ధనుసు రాశి స్త్రీలు వెరీ లక్కీ పీపుల్ అండి. వాళ్ళతో మనం ఏదైనా వ్యాపారం చేయించామనుకోండి, వ్యాపారం ఒక స్టార్టింగ్ బోండి అంటారు కదా, బోండి చేస్తే చాలా లక్షల కోట్లు వెళ్ళిపోతుంది అది. ఎందుకంటే ఒరిజినల్ నైన్త్ హౌస్ కదా, వీళ్ళు వెరీ ప్యూర్ అండి.
ఓకే.
డబ్బుకు సంబంధించి వీళ్ళు వెరీ లక్కీ పీపుల్ అని చెప్పొచ్చు. పైగా అది వీళ్ళకు ఉపయోగపడదు, పక్క వాళ్ళకు ఉపయోగపడుతుంది. వీళ్ళు ఇచ్చిన సలహాలు పక్క వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి, వీళ్ళు చేసిన సహాయాలు పక్క వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి, వీళ్ళకి వీళ్ళు సొంతంగా ఏది ఉపయోగపడలేరు, అది కనబడుతూ ఉంటుంది. సో అదేవిధంగా ఇంత ప్యూర్గా ఉన్నటువంటి వీళ్ళకి జీవితంలో అన్నీ కూడా సామాన్యంగానే ఒక యావరేజ్ యావరేజ్ యావరేజ్గా ఉంటాయి తప్ప టాప్లోకి వెళ్ళేటువంటిది ఏది కనబడదు.
ఒక్క సంచిత కర్మ ఒకటే ఉంటుందండి.
సంచిత కర్మ. అదేవిధంగా ప్రారబ్ధ కర్మ అనేటువంటిది వీళ్ళని ఎలా ఎఫెక్ట్ చేస్తుందంటే, ఇప్పుడు రాబోయేటువంటి రోజులు మీరు గమనిస్తే శని యొక్క ప్రభావం రాబోతుంది వీళ్ళ మీదకి. మీరు బాగా గమనించండి, శని ప్రభావం వచ్చిన తర్వాత అప్పటిదాకా యాక్టివ్గా పనిచేసే వాళ్ళు సోమరితనానికి అలవాటు పడతారు. అదేవిధంగా లేజినెస్కి, తర్వాత నిర్లక్ష్యానికి, వీటికి అలవాటు పడతారు. సేమ్ అండి ఇదే కూడా ఇప్పటి వరకు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ మీ కాన్సన్ట్రేషన్ పెట్టిన మీరు కూడా శని ప్రభావం వచ్చిన తర్వాత అంత ఎఫర్ట్ పెట్టలేరు. సో పెట్టారని మీరు అనుకుంటారు కానీ పెట్టలేరు. మీ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ తగ్గుతాయి, డైల్యూట్ అవుతాయి.
తరువాత మీరు చేసే పనికి మీరు ఎంత టైం ఇస్తున్నారో అంత టైం ఇవ్వలేరు. వేరే వేరే యావిగేషన్స్ పనులు పెరిగిపోతా లైఫ్ని ఎంజాయ్ చేయడం అలవాటు చేసుకుంటారు. అక్కడి నుంచి దాన్ని మీరు హార్డ్ వర్కింగ్ కానీ డెడికేషన్ కానీ ఉండదు. అది మీకు గమనిస్తుంది, అది ప్రారబ్ధ కర్మ. దాన్ని మీరు అంటే మీ జీవితాన్ని మీ చేతులారా చెడగొట్టుకునేలా చేసేలా పరిస్థితులను క్రియేట్ చేస్తుంది ప్రారబ్ధ కర్మ. అదే శని యొక్క అంతర్దశ, శని కర్మకారకుడు కాబట్టి. సో ఎప్పుడైతే ప్రారబ్ధ కర్మ ఎఫెక్ట్ అవుతుందో దానివల్ల మీ లైఫ్లో ఏ పని ముందుకు వెళ్ళదు, కార్యహాని అంటారు. ఈవెన్ పెళ్ళిళ్ళు శుభకార్యాల మధ్యలో ఆగిపోతాయి, లేకపోతే ఆరోగ్యపరమైన తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి, లేకపోతే మాటలు పడుతూ ఉంటారు అనవసరంగా, వాళ్ళతోనూ వీళ్ళతోనూ మాటలు పడడం, అవమానపడడం లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. శని ఎప్పుడైతే మిమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉంటాడో కంప్లీట్గా మీ లెవెల్ అనేది తగ్గుతుంది, చెడు సహవాస దోషం పడుతుంది. మీరు మ్యారీడ్ ఉమెన్ అయితే ఖచ్చితంగా మీ జీవితంలోకి ఎవరో ఒకళ్ళు వచ్చి దా మీ మ్యారీడ్ లైఫ్లో ఇబ్బంది పెట్టడానికి చూస్తారు. అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ, మీ యొక్క మ్యారీడ్ లైఫ్లో దూరి ఇబ్బంది పెట్టడం కానీ చేస్తారు. వెరీ కేర్ఫుల్గా ఉండండి, శని ప్రభావం రాబోతుంది కాబట్టి. ఆ సంచిత కర్మ అనేటువంటిది మనం చేసుకున్నటువంటి కర్మ, అంటే మీరు కానీ నేను కానీ ఎవరైనా. సో అది ధనస్సు రాశిలో మీరు జన్మించారు కాబట్టి ఆ కాంబినేషన్స్ బట్టి ఆ ఫిల్టరేషన్ అంటే మొత్తం జనాభాని కానీ జీవరాశులను కానీ జ్యోతిష్ శాస్త్ర ప్రకారము పన్నెండు రకాలుగా విభజించబడ్డారు. అదే పన్నెండు రాశులు. ధనస్సు రాశి వాళ్ళకి ఈ రకమైన సిమ్టమ్స్ ఉంటాయి ఎప్పుడు శని యొక్క ఎఫెక్ట్ కానీ గురుడు యొక్క ఎఫెక్ట్ కానీ ఉన్నప్పుడు. అలాగా మీకు శని రాబోతున్నాడు మార్చి ముప్పై నుంచి. కర్మని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. కర్మ ఉన్నంత కాలము మీరు ఎన్ని పూజలు చేసినా అది పనిచేయదు. కేవలము కర్మ తగ్గాలంటే కర్మకారకుడైనటువంటి శని శనికి సంబంధించిన పూజలు ఆచరించాలి. శని కనుక మీకు అనుగ్రహాన్ని ఇచ్చాడా కర్మ నాశనం అవుతుంది. లేదా శివ ఆరాధన చేయడం, వెంకటేశ్వర స్వామి ఆరాధన, హనుమద్ ఆరాధన, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన కానీ చేస్తే శని అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల కర్మ అనేటువంటి తగ్గుతుంది.
వీళ్ళకి ఏ మంత్లో ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందన్న?
ఇప్పుడు పదవ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడండి వీళ్ళకి. అంటే వృత్తి విషయంలో, ఇక వ్యాపారం విషయంలో కాస్త మెరుగ్గానే ఉంటారు. ఓకే, పర్వాలేదు, ఈ వన్ మంత్ టూ మంత్స్ పర్వాలేదు. మార్చి ముప్పయో తారీఖు తర్వాత నుంచి ఎస్పెషల్లీ ఫోర్త్ హౌస్లో శని రాబోతున్నాడు. అంటే కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు, కుటుంబ ఒత్తిడి, అత్తగారి నుంచి కానీ మావయ్య గారి నుంచి కానీ ఆడపడుచుల నుంచి కానీ, పెద్దవాళ్ళు అంటే శని ఎప్పుడు కూడా ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళని సూచిస్తూ ఉంటాడు. కాబట్టి తాతయ్య గారు అంటే అత్తగారింట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళు వాళ్ళ వల్ల ఏదైనా ఒత్తిడి పెరగడము, లేదా అత్తగారు అది యొక్క పెద్దవాళ్ళకి ఆరోగ్యపరమైన ఇబ్బందులు రావడం, వాళ్ళ వల్ల మీరు శ్రమ పడడము లాంటివి, ఆ కష్టమైనటువంటి మీరు పడతారు. ఇక రెండవది కుటుంబపరమైన ఒత్తిడితో పాటుగా ఏ పని పట్టుకున్నా అందులో ఆటంకాలే. మీ వల్ల మీ ఇంటిళ్ళపాదికి అది కనబడుతూ ఉంటుంది, ఆ దురదృష్టం అనేది కనబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారము శనికి ఆరాధన చేస్తూ ఉండండి. ఇది రెండున్నర సంవత్సరాల ఎఫెక్ట్ ఉంటుందండి. అర్ధ అష్టమ శని ఈ యొక్క మార్చి ముప్పై దగ్గర నుంచి two and half years effect ఉంటుంది. అందులో కూడా మీ యొక్క ధనస్సు రాశి వాళ్ళకి మే పదిహేను దగ్గర నుంచి ఎస్పెషల్లీ సెవెంత్ హౌస్లోకి గురుడు రాబోతున్నాడు.
వచ్చిన తర్వాత మ్యారేజ్ కాలేదు ఇప్పటిదాకా అనుకున్న వాళ్ళకి మే టు అక్టోబర్ లోపు మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. బిజినెస్లో గ్రోత్ లేదనుకున్న వాళ్ళకి మే టు అక్టోబర్ లోపు రాజయోగం పట్టే అవకాశం ఉంటుంది. ఓన్లీ రెండు అంశాల్లో అద్భుతమైన రిజల్ట్స్ అనేవి మే టు అక్టోబర్ దాకా చూడబోతున్నారు.
అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉండే అవకాశం ఉంటుంది సార్?
మళ్ళీ సామాన్యం అండి. మళ్ళీ నష్టపోవడము, డబ్బులు మోసపోవడము, ఇన్వెస్ట్ చేసినవన్నీ నష్టపోవడం, చిట్టీలు మో మోసపో మోసపోవడము, అప్పులు పాలవడము, బిజినెస్లో లాస్ అనేవి కూడా మళ్ళీ అక్టోబర్ నుంచి చూస్తారు. ఓన్లీ మే టు అక్టోబర్ మాత్రమే అద్భుతంగా ఉంటుంది.
రెమెడీ ఏంటి సార్ దీనికి?
మేజర్గా శని యొక్క దోషం పట్టింది కాబట్టి వెంకటేశ్వర స్వామి గుడికి ప్రతి శనివారం వెళ్ళి తులసి పత్రితో పూజ చేయించండి దగ్గరలో, లేదా మీ ఇంట్లో చేసిన ప్రతి శనివారము లేదా ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో చేయండి, శని దోషం తగ్గుతుంది.
మీరు ఇప్పుడే అన్నారు యజ్ఞాలు, యాగాలు, హోమాలు లాంటి లేదంటే పూజలు చేస్తే కర్మ నాశనం అవుతుంది అని. అండ్ ఇందాక ఒక మాట కూడా అంటం జరిగింది, కర్మను అనుభవిస్తేనే పోతుంది అని.
అవునండి.
అనుభవిస్తేనే పోతుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. అండ్ పూజలు యాగాలు చేస్తే నాశనం చేయొచ్చు అని చెప్పి, కర్మను నాశనం చేసేయచ్చు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఎలా అది?
ఇక్కడ ముఖ్యంగా నాగరాజు గారు చాలామందికి ఉన్నటువంటి సందేహమే ఇది. అంటే కర్మ అనేటువంటిది అనుభవిస్తేనే పోతుంది కదా, మన కర్మ మనం అనుభవించాలి కానీ పూజలు చేస్తే ఎందుకు పోతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఉదాహరణకి ఒక మార్కండేయుడు అనేటువంటి ఒక మహాశివభక్తుడు, ఆయనకి ఎనిమిది సంవత్సరాల వయసు ఉంది. ఆయన శివుడికి విపరీతమైనటువంటి ఆరాధన ఆరాధన అంటే అభిషేకం చేస్తూ స్వామి యొక్క తపస్సులో, స్వామి యొక్క భక్తిలో మునిగి ఉన్నాడు. మునిగి ఉన్నప్పుడు ఆయన యొక్క ఆయుష్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది. యమధర్మరాజు అంటే ప్రాణం తీసేటువంటి యమధర్మరాజు యమపాశంతో సహా వచ్చి, నాయన మార్కండేయ బయటికి రా, నీ ఆయుష్ పూర్తయిపోయింది, నీ ప్రాణం తీసుకెళ్లేటువంటి సమయం ఆసన్నమైంది, నువ్వు బయటికి రా అని పిలిస్తే, నేను రాను, నాకు నా పూజ శివ పూజ అయ్యేంత వరకు నేను బయటికి రాను అంటాడు. ఓకే, శివ పూజ ఎప్పుడు అవుతుంది అని యమధర్మరాజు అడిగితే, నా తల్లిదండ్రులు ముక్తికి వెళ్ళేంత వరకు కూడా నా శివ పూజ అవ్వదు అని చెప్తాడు. అయితే ఇలాంటి ఆటలన్నీ సాగవు, నీ ఆయుష్ కంప్లీట్ అయిపోయింది, నువ్వు శివుడి దగ్గర ఉంటే ఏంటి, ఎవరి దగ్గర ఉంటే ఏంటి అని చెప్పి ఆ యమపాశాన్ని విసురుతాడు. అప్పుడు మార్కండేయుడు భక్తితో శివు శివుణ్ణి ఆలింగనం చేసుకుని చంద్రశేఖర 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 పాహిమామని చంద్రశేఖరాష్టకం పాడితే శివుడు శివలింగంలోంచి ఉద్భవించి ఎడంకాలతో యమధర్మరాజుని గుండెల మీద ఒక్క తన్ను తన్నుతాడు. నా భక్తుణ్ణి నువ్వెవడరా ముట్టుకోవడానికని అని తన్ని ఆ ఆ మార్కండేయును చిరంజీవిగా చేస్తాడు. ఈ సృష్టి ఉన్నంత కాలము నువ్వు బ్రతికే ఉంటావు, నిన్ను ఆపేవాడు లేడని. ఇక్కడ ఈ కథలో కనిపించేటువంటి మార్కండేయుడు జీవుడు, వచ్చినటువంటి యమధర్మరాజు కర్మ, వచ్చినటువంటి శివుడే మన భక్తి, మనం చేసేటువంటి పూజ. అంటే ఈ మార్కండేయుడికి ఏదైతే తన సంచిత పాపకర్మ వల్ల ఆయుష్ అయిపోయిందో ఆ కర్మ వల్లనే ఆయుష్ తీయడానికి యమధర్మరాజు వచ్చాడు. ఏదైతే ప్రారబ్ధ కర్మ అంటే ఇప్పుడు తను చేసుకునేటువంటి భక్తి, ఆ పూజ, ఆ యొక్క స్వామి యొక్క కటాక్షం ఏదైతే ఉందో స్వామి ఆ భక్తి రూపంలో వచ్చి కర్మని నాశనం చేసిందా చేయలేదా?
అవును.
భక్తి అనేటువంటి ఒక మాధ్యమంగా మారి కలియుగంలో ఈ పూజల రూపంలో మన కర్మ అనేటువంటిది నాశనం అవుతూ ఉంటుంది.
సో అందుకే మీరు ట్వంటీ సిక్స్త్న
కర్మ నివారణ అవ్వడం కోసం రుద్రయాగం అనేటువంటి చేయడం జరుగుతుంది. ఎవ్వరు పాల్గొన్నా సరే వాళ్ళందరికీ కూడా సంచిత ప్రారబ్ధ కర్మ పోయేటట్టుగా ఆ రుద్రయాగంలో సంకల్పం చెప్పడం వల్ల ఏదైతే ఒక మనిషి ఆ మోయలేనటువంటి కర్మ బరువు ఉంటుందో దానిని ఆ తక్షణ మరుక్షణం నుంచి ఆ కర్మ అనేటువంటిది నాశనం అయిపోతుంది.
సో ఎవరన్నా అప్రోచ్ అవ్వాలి అనుకుంటే ఎలా అండి?
మీకు కింద కనిపించేటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయితే మా వాళ్ళు మీకు పూర్తిగా వివరాలన్నీ ఇస్తారు. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా చెప్తారు. ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఏ విషయాలు కూడా, ఏ నియమాలు పాటించాలి, ఏ మంత్రజపం చేయాలో కూడా స్వయంగా నేనే చెబుతాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ ముఖ్యంగా మీరు కనుక ట్వంటీ సిక్స్త్న అది కూడా మహాశివరాత్రి రోజు జరిగేటువంటి రుద్రయాగంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది ఉమా గారిది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే కూడా తెలుసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్గా రుద్రయాగంలోకి పాల్గొనాలి అనుకున్నా కూడా డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.